ఈరోజు అనగా 14/9/2025న పట్టాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొరిటిపాడు దగ్గర, అంటే చంద్రమౌళి నగరు కొరిటిపాడు మధ్యలో ఉన్న మెయిన్ రోడ్లో చంద్ర హాస్పిటల్ పక్కన గణేష్ నిమజ్జనం సందర్భంగా 1000 వాళ్ళ ఈ క్రాకర్స్ పేల్చే సమయంలో అది ప్రమాదవశాత్తు ఆ పక్కనే ఉన్న ఆ క్రాకర్స్ ఏవైతే వాళ్ళు కాల్చడానికి తెచ్చిపెట్టుకున్నారో ఆ క్రాకర్స్ కట్టల మీద పడిపోయి మంటలు అంటుకొని అవి చంద్ర హాస్పిటల్ కింద ఉన్న ఆ జనరేటర్ వాటికి అంటుకొని కొంచెం మంటలు చెలరేగినాయి. దాని మీద తర్వాత సమాచారం రాగానే మేము ఆ సిబ్బంది, పట్టాపురం సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరిగింది. సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి అక్కడ లోపల ఉన్న ఇద్దరు ముగ్గురు రక్షించడం జరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదు. ప్రజలు పుకార్లని వదంతుల్ని నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.